హాయ్ అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కాజు బటర్ మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా, బిర్యానీస్లో వేటికైనా బాగుంటుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంట్లోనే అచ్చం రెస్టారెంట్ స్టైల్ అంత టేస్ట్ కూడా వస్తుందండి ఈ కర్రీ. ఈ కర్రీ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఏం చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాయలు, 3 యాలకుల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అనాస పువ్వును కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో కొంచెం 2-3 బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు ధనియాలని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండిది ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు హాఫ్ కప్పు సన్నగా తరిగిన అల్లం, హాఫ్ కప్పు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి ఫైన్గా పేస్ట్ని చేయాలండి. చూసారా, ఇలా పేస్ట్ అవ్వాలండి ఫైన్గా. ఇప్పుడు జీడిపప్పుని వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో జీడిపప్పును వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూసారా, ఇలా రావాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ghee 1 tablespoon, oil half cup వేసి అండ్ ఇప్పుడు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి చీలికలు అండ్ కరివేపాకు వేసి వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న 1 కప్పు టమోటా పేస్ట్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మూత పెట్టి టమాటా అంతా మగ్గి నూనె పైకి తేలేంత వరకు ఉంచుకోవాలండి. చూసారా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా వేసి లో ఫ్లేమ్లోనే మసాలాని కూడా బాగా మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలాలన్నీ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ పచ్చివాసన అనేది పోతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి and 1 table spoon salt add చేసుకోవాలి అండ్ 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి half table spoon and half table spoon జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా 5 నిమిషాలు బాగా కలిపి ఈ మసాలాలన్నీ ఆ పేస్ట్కి పట్టాలండి. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి బాగా పేస్ట్ని వేయించాలండి.
చూసారా, ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించి ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న మిగతా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి బాగా ఇలా నూనె అంతా పైకి తేలేంత వరకు కర్రీ అంతా బాగా ఇలా బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కస్తూరి మేతిని వేసుకుందాం. కస్తూరి మేతి వేసుకుంటే బాగుంటుందండి. కస్తూరి మేతి అనేది మీ ఆప్షనల్. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. అండ్ అలాగే కొంచెం ఫ్రెష్ క్రీమ్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇది మీ ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే restaurant style butter masala curry ready అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.